హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee vihaann. ఈరోజైతే మనకి Virginia tobacco అండి. ఇది Virginia tobacco పంట. ఇది సిగరెట్లో వాడుతుంటారు. ఇది మన ఎర్ర నేలలోనే పండుద్దండి, నా ఇసుక నేలలోనే, మట్టి నేలలో గట్రా పండదు. ఇక్కడ నీరైతే ఎక్కువ నిలబడకూడదు ఈ పంటకి. దాని గురించి ఇసుక నేలలో అయితే పండిస్తారు. ఇసుక నేల అంటే బాగా మరీ ఇసుక నేల, ఎడారి నేలలో కాదండి, కొంచెం మట్టి ఇసుక కలిసి ఉన్న పెరడు నేల టైపులో పండిస్తారు. నీళ్ళు అయితే ఎక్కువ నిలబడకూడదండి ఇందులో. దాని గురించి అయితే ఇక్కడ మనకి ఎర్ర నేలలో పండిస్తారండి. మాకు గరువు అంటారండి, ఇది గరువులో పండిస్తుంటారు. దీనికి డ్రిప్ ద్వారా అయితే మందు సప్లై చేస్తున్నారండి. ఇది మామూలుగా అయితే మనుషులు అయితే పట్టుకెళ్ళి చెట్టు మొదలు వేస్తుంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా చుట్టాలండి, మా అన్నయ్య గారు వాళ్ళు, వీళ్ళు డ్రిప్ ద్వారాగా సప్లై చేస్తున్నారు. అంటే డ్రిప్ సిస్టమ్ అంటే మీకు వాటర్ కూడా డ్రిప్ ద్వారా వెళ్తుంది. ఆ వాటర్లోనే ఇక్కడ డ్రమ్ములో అయితే ఇది 200 లీటర్ల డ్రమ్ అండి. ఇందులో కలిపేసుకుని ముందు ఆ పైపు అయితే జాయిన్ చేస్తున్నారు. దాని ద్వారా అయితే వెళ్ళిపోతుందండి, ప్రతి మొక్క మొదలకి వెళ్ళిపోతుంది. దీనివల్ల టైం సేవ్ అవుతుంది, ప్లస్ మన కూలీలు భారం తగ్గుద్ది. అయితే సమానంగా అయితే వెళ్తుందండి మొక్క మొక్కకి మందు అయితే. దానివల్ల మొక్కలు కూడా బాగా ఉంటాయని వీళ్ళు చెప్తున్నారు. ఇది పంట అయితే 45 రోజులు పంట అండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పంట 45 రోజులకి ఈ విధంగా ఉంది పంట. ఉండే కొద్దీ అయితే టెక్నాలజీ డెవలప్ అవుతుంది కాబట్టి టెక్నాలజీ అయితే వాడుకుంటున్నారండి రైతులు కూడా. ఇదివరకు అయితే కూలీలు ద్వారాగా మొత్తం ఈ మందు అయితే వేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే టెక్నాలజీ రావడం వల్ల, అభివృద్ధి చెందడం వల్ల ఈ విధంగా అయితే మందు మనుషుల భారం లేకుండా ఇక్కడ ఇందులో ఇస్తే కిలోమీటర్ దూరం అయినా అలా డ్రిప్ ద్వారా అయితే మనకి మొక్క మొదలు వెళ్ళిపోద్ది మందు. ఇది డ్రమ్ము 200 లీటర్లు అండి చెప్పాను కదా. దీంట్లో అయితే ఇప్పుడు అమోనియా ఏదో కలిపారండి వీళ్ళు. కలిపితే ఇది మొక్క మొదలకి వెళ్ళిపోద్ది అనమాట మందు, ప్రతి మొక్క మొదలకి. చూసారు, ఈ విధంగా అయితే వస్తుందండి. చిన్న పైపు ద్వారాగా అక్కడి నుంచి ఇలా వస్తుంది. దాని ద్వారాగా మొత్తం ప్రతి బోధికి ఇంకొక పైపు ఉంటుందండి, చిన్న చిన్న పైపులు. మీకు తెలియకపోతే వేరే వీడియో ఉంది, దీనికి కింద లింకులు ఇస్తామండి. అది దాంట్లో అయితే వివరంగా మొక్క తోట వేసిన స్టార్టింగ్ నుంచి నార్మల్గా నుంచి అయితే ఒక వీడియో చేసాము. మీరు ఆ వీడియో చూస్తే మాత్రం మీకు ఒక ఐడియా వస్తుందండి. ఈ వీడియో ఏంటంటే మీకు మందు డ్రిప్ ద్వారా మందు ఎలా వేస్తున్నారని చూపించడానికి అయితే ఈ వీడియో అయితే తీసినమాట.
ఈ విధంగా అయితే మనకి అది మొక్క దగ్గరికి రాలేదు. మా బ్రదర్ అయితే చూస్తున్నారు ఎక్కడన్నా అడ్డుపడింది ఏంటనేది. అక్కడ చూస్తున్నారు ఏ మొక్క దగ్గరికి వచ్చింది ఏంటనేది అయితే ఈయనైతే చూస్తున్నారు. ఇక్కడైతే రాలేదు. అయితే మట్టి ఏదో అడ్డుపడింది. అదే మట్టి ఏదో అడ్డుపడడం వల్ల పైపు కొంచెం నలగడం వల్ల రాలేదు. అది అయితే చూస్తున్నారు అది ఎలా ఉందో ఏంటని. మొత్తం ఇక్కడికైతే రాలేదు. పైపు ఎలా ఉంది అని చూస్తున్నారు. ఎందుకంటే వేస్ట్ అయిపోద్ది కదండి. ఇప్పుడు దీనివల్ల మందు ఎక్కువ అవ్వకూడదు, అలాగనే సమానంగా అవ్వకూడదు. ఈ మందు ఎక్కడన్నా మడత పెడితే రెండు ఎక్కువ మొక్కలకి తక్కువ మొక్కలకి మందు ఎక్కువ వెళ్ళిపోద్ది. చూసారు ఇక్కడ తీసారు, తీసి మళ్ళీ ఇప్పుడు పెడుతున్నారు. ఇక్కడ జాయింట్ కొంచెం పోయిందని ఇప్పుడైతే ఇప్పుడు లైన్ అయిపోయింది. మొక్కలకైతే ఇప్పుడు మందు వెళ్తుంది. ఈ విధంగా అయితే వెళ్తుందండి. ఇది 45 రోజుల పంట అండి. ఆల్రెడీ ఇప్పుడు పూత వచ్చేస్తుంది అంటున్నారు. అయితే పూత అయితే రా. ఎవరైతే ఉన్నారండి ఇక్కడ, ఎవరైతే మన ఈయనైతే మీకు వివరిస్తారు. నాకైతే దీని గురించి తెలియదు కాబట్టి ఆయన అయితే మీకు పూర్తిగా దీని గురించి వివరిస్తారు.
అండి ఇది 3 అంగుళాల మోటారు. ఇది మనం వాటర్ మోటార్ స్టాప్ అయినప్పుడు వాటర్ బ్యాక్ వెళ్ళకుండా దీంట్లో బాల్ ఉంటుంది, బాల్ హోల్డ్ చేస్తుంది వాటర్ బ్యాక్ వెళ్ళకుండా. ఇది నార్మల్గా మోటార్ వేసిన వెంటనే బాల్ సెంటర్లో ఉంటుంది. ఇది శాండ్ ఫిల్టర్. ఇక్కడ వాటర్ని ప్యూరిఫై చేసి ఇక్కడ శాండ్ని స్టోర్ చేస్తుంది. మనం ఇక్కడ దాంట్లో చూసుకోవచ్చు, మనకి అన్వాంటెడ్ శాండ్ ఇలా వచ్చేద్ది వాటర్లో. ఇక్కడ నుంచి శాండ్ వచ్చేస్తుంది. తర్వాత ఏమో వాటర్ ఇలా వెళ్తుంది. ఇదేమో ప్రెషర్ది, అది ఏమో ప్రెషర్దే. మనం వాటర్ లెవెల్ ఎంత ప్రెషర్ ఉందో గట్టా చూపెడుద్ది. మన బేసిక్ ప్రెషర్ ఎంత ఉండాలంటే 1 నుంచి 2, 2.5 దాకా ఉండాలి. ఇది దాటుతూ ఉంటే మనకి ప్రెషర్ ఓవర్ అయిపోద్ది, మోటార్కి ప్రాబ్లం వస్తుంది. ఇదేమో ఇంజెక్టర్, మందు తీసుకునేది ఇదే ఇంజెక్టర్. దీన్ని ఇంజెక్టర్ అంటారు. మనం ప్రెషర్ అనేది ఇక్కడ అప్లై చేస్తే ఇది తగ్గించుకోవాలి. ఆగండి నేను చూపెడతాను. ఇది 100%లోంచి మనం మందు తీసుకోవాలంటే 35 దింపుకోవాలి. ఇది దిగుతుంది చూడండి, ఆరెంజ్ కలర్లో ఉన్నది.
50లోకి వచ్చింది.
అప్పుడు ఇది 35, 50కి 25కి మధ్యలో పెట్టుకోవాలి. అప్పుడు ఇక్కడ ప్రెషర్ అప్లై అవుద్ది. ఇది తీసుకుంటుంది మందు, ఇదిగోండి తీసుకుంటుంది. అంటే చూపు కొంచెం కంటామినేటెడ్గా ఉండి కనపడతలేదు. ఇది ఇన్సులేటర్, ఇది తీసుకుని ఇక్కడ నుంచి అక్కడ కనెక్షన్ ఉంటుంది. ఇది ఇన్నరు, ఇది అవుటర్ అండి. ఇన్నర్లోంచి వాటర్ వచ్చి అవుటర్లోకి వెళ్ళిపోద్ది. ఇది ఇంజెక్టర్, ప్రెషర్ ద్వారా ఇది వాటర్ అనేది డ్రమ్లో తీసుకుని మిగిలిన వాటర్లో కలిసిపోయి వెళ్ళిపోతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.